Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. Breast cancer ఇది ఉమెన్కి ఇప్పుడు చాలా మేజర్ ఇష్యూగా మారిపోయింది. ముఖ్యంగా గత రెండు దశాబ్దాలుగా ఇరవై ఇరవై ఒక్క శాతం కేసులు అయితే పెరుగుతూ ఉన్నాయి మహిళల్లో. మొత్తం దేశం మొత్తం మీద చేసుకుంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు పాయింట్ ఆరు కేసులు పెరిగాయి. కానీ ఒక్క హైదరాబాద్లోనే ఈ రెండు దశాబ్దాల్లో యాభై నాలుగు కేసులతో మెట్రోపాలిటన్ సిటీస్ అయిన చెన్నై, బెంగళూరు, పూణే అటువంటి అన్ని మెట్రోపాలిటన్ సిటీస్ ని హైదరాబాద్ బ్రెస్ట్ క్యాన్సర్ కేసుల విషయంలో క్రాస్ చేసింది. ఇది చాలా సీరియస్ పరిణామం. దేశం మొత్తంలో కూడా హైదరాబాద్ బ్రెస్ట్ క్యాన్సర్ ని ఫేస్ చేస్తున్నటువంటి పేషెంట్స్ విషయంలో ముఖ్యంగా మహిళల్లో ప్రథమ స్థానంలో ఉంది. ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి హైదరాబాద్ లో ఎందుకు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కొంత అవేర్నెస్ క్యాంపెయిన్స్ జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి, ఎందుకు ఈ పరిణామం పెరుగుతూ ఉంది, దీనికి గల కారణాలేంటి, సోషియో కల్చరల్ ఆస్పెక్ట్స్ అలాగే హెల్త్ ఆస్పెక్ట్స్, వీటి గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ ఆలూరు విజయలక్ష్మి గారు ఉన్నారు. డాక్టర్ ఆలూరు విజయలక్ష్మి గారు దాదాపు గత ఐదు దశాబ్దాలుగా డాక్టర్ గా సేవలు అందిస్తూ ఉన్నారు. శ్రీశ్రీ హాలిస్టిక్ హాస్పిటల్ ఫౌండర్, ఇప్పుడు అక్కడే పనిచేస్తూ ఉన్నారు. సో ఆలూరు విజయలక్ష్మి గారు, welcome to federal Telangana. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కేసులు పెరగడాన్ని మీరు ఎలా చూస్తున్నారు, దీని గురించి చెప్పండి.
అంటే జీవన శైలిలో వచ్చినటువంటి మార్పులు పెరగటానికి కారణం ఏంటంటే, మనం కొంత తొలి దశలో గుర్తించకుండా ముదిరినాక వస్తాం ఒకటి ఒక కారణమమ్మా. జీవన శైలిలో వచ్చినటువంటి మార్పులు అంటే మనకి స్థూలకాయం ఒకటి పెరిగిపోయింది, కూర్చున్న చోటే కూర్చుని ఉండటం, జంక్ ఫుడ్ తినటం, నిద్ర సరిపడా లేకపోవటం, లేదా ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోవటం, లేట్ వయసులో మ్యారేజ్ చేసుకోవటం, లేట్ వయసులో బిడ్డను కంటం, బిడ్డకి పాలివ్వకపోవటం, అలాగే ఇప్పుడు ఇంతకుముందు మీద ఇంతకుముందు కాలం కంటే ఇప్పుడు ఆడపిల్లలు త్వరగా రజస్వలు అవుతున్నారు, వయసులు పోవటం ఆలస్యం అవుతుంది. ఈ అన్ని కారణాల వల్ల హార్మోన్స్ సంతులనం దెబ్బతింటుంది, అలాగే బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, దాంతో ఈ క్యాన్సర్స్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. ముఖ్యంగా అవగాహన లేకపోవటం, అవగాహన అనేది కీలకం. అవగాహన అండ్ స్క్రీనింగ్ టెస్టులు ఎప్పటికప్పుడు చేయించుకుని తొలి దశలోనే గుర్తిస్తే ఈ వ్యాధిని నివ నివారించుకోవచ్చు. తొలి దశలో గుర్తిస్తే నయం చేసుకోవటానికి కూడా కొంత ఆస్కారం ఉంటుంది.
ఇంకొకటి చెప్పండి అమ్మా, ఇది మీరు మెన్స్ట్రువల్ సైకిల్ చేంజెస్ కూడా ఒక కాజ్ గా చెప్పారు, దాన్ని దాన్ని ఎలా కాజ్ గా చూడొచ్చు?
అవును.
ఇంకొకటి ఇలా ముందే అవ్వడం వల్ల
అంటే ఎక్కువ కాలం ఎక్కువ కాలం బాడీ మీద హార్మోన్స్ ప్రభావం ఉంటుంది. అంటే తక్కువ వయసులో మెచ్యూర్ అవటం, ఆలస్యంగా వయసులు పోవటం, మెనోపాజ్ రావటం, ఈ కారణం వల్ల బాడీలో హార్మోన్స్ ఎక్కువ కాలం వాటి ప్రభావం ఉండటం మూలాన ఈ రిస్క్ పెరుగుతుంది. తర్వాత బిడ్డకు పాలు ఇవ్వకపోవటం, అది కూడా ఒక కారణం. ఇంకా ఇతర కారణాలు ఏంటంటే స్మోకింగు, ఆల్కహాలు, ఇవి కూడా కారణాలు అవుతాయి. ఒబేసిటీ పెరుగుతుంది, అదొకటి.
అమ్మ ఇంకో ఇంకొకటి చెప్పండి అమ్మా, బ్రెస్ట్ సైజు కూడా ఏమన్నా కారణమయ్యే అవకాశం ఉంటుందా?
సైజును బట్టి కారణం అవటానికి నాకు తెలిసినంత వరకు ఆస్కారం లేదు. సైజుని బట్టి ఏమి ఉండదు.
కానీ ఇంకొకటమ్మా, ఇది మహిళల్లో ఒకప్పుడు అంటే నైన్టీన్ నైన్టీస్ లో కొంత సిగ్గుపడేవారు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడాలన్నా, చెప్పుకోవాలన్నా, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా. అఫ్ కోర్స్ ఇప్పుడు మీరు అన్నట్టు లైఫ్ స్టైల్లో చేంజెస్ వచ్చాయి, కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ప్రతి దానికి చాలా యాక్టివ్ గా ఉంటున్నారు. అంతో ఇంతో కన్సల్టేషన్స్ చేయించుకునేటువంటి ఆ ఎడ్యుకేషన్ అవేర్నెస్ పెరిగింది చేంజెస్ తో పాటు.
అవును.
అయినప్పటికీ ఎందుకు ఆ telangana వరకు చూసుకుంటే, మీరు telangana లో చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు కాబట్టి చదువుకున్న వాళ్ళు కూడా ఎందుకు ఇటువంటి వాటికి గురవుతున్నారు? హైదరాబాద్ అంటే మోస్ట్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు కాబట్టి హైదరాబాద్ వరకు ఎలా చూడొచ్చు దీన్ని మనం?
అంటే పట్టించుకోకపోవటం, హెల్త్ గురించి ఎక్కువ పట్టించుకోకపోవటం. ఒక పక్కనేమో అతి చేస్తారు, ఒక పక్కనేమో పట్టించుకోరు. అంటే మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇరవై సంవత్సరాలు వచ్చిన ప్రతి యువతి కూడా బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవటం నేర్చుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు చేసుకోవాలంటే మెన్సెస్ వచ్చినాక ఒక వారానికి చేసుకుంటే మంచిది. ఎలా చేసుకోవాలో నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాగే థర్టీ ఇయర్స్ వచ్చిన ప్రతి స్త్రీ కూడా సంవత్సరానికి ఒకసారన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి. ఇంకా స్క్రీనింగ్ ఎలా చూసుకోవాలనేది తెలుసు తెలియాలి. సో సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకున్నప్పుడు ఏమేమి మార్పులు చూసుకోవాలి అంటే బ్రెస్ట్ సైజు, షేపు, ఎపీరియన్సు వీటిలో ఏమైనా మార్పు ఉందా అనేది చూసుకోవాలి. అలాగే చేత్తో తడుముకుని ఏమన్నా గడ్డల్లా కన్నా తగులుతున్నాయా, ఎక్కడన్నా పెయిన్ ఉందా అనేది కూడా చూసుకోవాలి. తర్వాత రొమ్ము మొన చుట్టూ ఉండేటువంటి ఏరియాలో అంటాము, నలుపుగా ఉండే ప్రదేశంలో అక్కడ ఏమైనా మార్పు ఉందా, రెడ్గా కానీ ఎరుపుగా కానీ లేదా స్కేలింగ్ కానీ దద్దుర్లు కానీ ఏమైనా ఉన్నాయా, రొమ్ము మొన ఏమన్నా లోపలికి వెళ్ళిపోయిందా, లేకపోతే ఏమైనా డిశ్చార్జ్ ఉందా, ముఖ్యంగా బ్లడ్ స్టెయిన్ డిశ్చార్జ్ కానీ బ్లడ్ కానీ ఉంటే అది ప్రమాద సూచికగా భావించి వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. సో తడుముకొని చూసుకోవడం అనేది తప్పనిసరి. సరి అది అది ఎలా చూసుకోవాలో కూడా తెలుసుకుని ఉంటే మంచిది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగి తెలుసుకుంటే మంచిది. డాక్టరో లేకపోతే ఆరోగ్య కార్యకర్త ఎవరైనా సరే సరిగ్గా తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుని చూసుకుంటే మంచిది. అలాగే సంవత్సరానికి ఒకసారైనా బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకుంటే మంచిది. అలాగే స్క్రీనింగ్ టెస్ట్లో మళ్ళీ అల్ట్రాసౌండ్ ఒకటి చేయించుకోవచ్చు. తర్వాత ఏమన్నా అనుమానం ఉంటే తర్వాత మ్యామోగ్రాము ఇవన్నీ కూడా చేయించుకుంటే మంచిది. మ్యామోగ్రాము ఫార్టీ ఇయర్స్ దాటినాక ఎవ్రీ టూ త్రీ ఇయర్స్ ఒకసారి మ్యామోగ్రామ్ చేయించుకుంటూ ఉంటే మంచిది.
ఓకే. ఈ జనరేషన్ ఈ మెనోపాజ్ కాజ్‌ని పక్కన పెడితే, ఈ మెనోపాజ్‌కి, ఈ బ్రెస్ట్ క్యాన్సర్‌కి ఉన్న సంబంధం గురించి చెప్పండి.
మెనోపాజ్ ఆలస్యంగా వస్తే
హ్మ్.
హార్మోన్స్ ప్రభావం వల్ల బాడీ ఉండటం వల్ల వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
అది కాకుండా మెనోపాజ్ తర్వాత కొంతమంది హార్మోన్స్ వాడతారు, హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ అని.
హ్మ్.
ఎక్కువ కాలం వాడితే కూడా హార్మోన్స్ అలాగూ can బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ కొంత పెరుగుతుంది.
హ్మ్.
ముఖ్యమైన కారణం అంటే మనం నివారించలేని కారణం ఏంటంటే జెనెటిక్ జెనెటిక్ కారణం. కొంతమంది స్త్రీలకి జీన్స్ ఉంటాయి, బీఆర్సీఏ వన్ టూ అని. అవి వాటిని మనం ఏమి నివారించలేము లేదా ట్రీట్మెంట్ ఉండదు. కానీ మిగతా కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చేటువంటి కొన్ని మార్చుకోవచ్చు.
హ్మ్. అమ్మ మెనోపాజ్ ఎన్ని ఇయర్స్‌కొస్తే వుమెన్ బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడకుండా అదొక కాజ్ కాకుండా ఉంటుంది? ఏది హెల్తీ ఏజ్ సుమారుగా ఏజ్ రేంజ్ చూసుకుంటే?
ఇది అని నిర్ధారణ కాకపోయినా మామూలుగా మనకి ఇప్పుడు గ్లోబల్ యావరేజ్ అయితే ఫిఫ్టీ టూ సుమారుగా ఉంది, ఫిఫ్టీ టూ ఇయర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇండియన్ యావరేజ్ అయితే ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ అలా ఉంది. బట్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ కూడా కొంతమంది అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో మరీ ఎక్కువ కాలం మెన్సెస్ అవుతూ ఉంటే కూడా కొంత రిస్క్ పెరుగుతుంది.
అంత రిస్క్ ఉంటూ ఉంటుంది.
అంటే అది ఏ ఒక్కటో కారణం కాకపోవచ్చు, బట్ ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం చూసుకుంటూ ఉండాలి, ఇంకా ఎక్కువ జాగ్రత్తగా చూసుకోవాలి.
హ్మ్. సో, అమ్మ ఆహ్, ఇప్పటి నుంచి అంటే బ్రెస్ట్ క్యాన్సర్ చూసుకుంటే మిగిలిన క్యాన్సర్స్ అంత డేంజరస్ కాదు. కాపోతే కొంత ఎఫెక్ట్ ఉంటుంది. ఆ ఇబ్బంది పడతారు గానీ మిగిలిన క్యాన్సర్స్ చూసుకుంటే ఇది ఎలా ఉంటుంది? అట్‌లీస్ట్ ఐడెంటిఫై అయిన తర్వాత వుమెన్ ఏ ఏ స్టేజెస్‌కెళ్ళాలి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు రాకుండా ఎటువంటి ఫుడ్ విషయంలో ఎంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి?
రా రాకుండా అంటే మెయి ఆరోగ్యకరమైనటువంటి వెయిట్ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఒకవేళ అంటే ఈ అంటే కొంత కొన్ని వర్గాల వాళ్ళలో డ్రింకింగ్ హ్యాబిట్, స్మోకింగ్ హ్యాబిట్ కూడా ఉంది, అవి లేకుండా చూసుకోవాలి. తర్వాత మిగతా లైఫ్ స్టైల్ పరమైనటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఏంటి, సెడెంటరీ లైఫ్ లీడ్ చేయకుండా శరీరానికి వ్యాయామం ఉండటం, నిద్ర సరిపడా ఉండటం, స్ట్రెస్ ఎక్కువ లేకుండా చూసుకోవటం, వీటన్నిటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ తొలి దశలో గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. అంచేత ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలి.
అమ్మ ఇంకొకటి ఆహ్, మీరు చాలా మంది పేషెంట్స్‌ని చూస్తూ ఉంటారు కాబట్టి ఆహ్, ఒకటి నిర్లక్ష్యం కావచ్చు. ఆహ్, నైన్టీన్ నైన్టీస్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మీ దగ్గరకొచ్చిన ఈ ఫోర్ డికేడ్స్‌లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్ అయ్యే వాటి వాటికి ఎటువంటి డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి? ఊహించని మీరు కొత్త కొత్తవి చూస్తూ ఉంటారు కదా పేషెంట్స్ టైప్స్‌లో. ఏమన్నా అప్పటి నుంచి ఇప్పటికొచ్చిన మార్పులు చెప్పండి పేషెంట్స్ మైండ్‌సెట్‌లో గాని మిగిలిన విషయాలు.
అంటే ఇప్పుడు జాగ్రత్త పడటము, యాన్యువల్గా పరీక్షలు చేయించుకోవటము, ప్యాకేజెస్ తీసుకున్న అన్ని పరీక్షలు చేయించుకోవటం కొంచెం ఎక్కువైంది. కానీ అన్ని వర్గాల వాళ్ళకి అది వర్తించదు. కొంతమంది కొంతమంది మాత్రమే ఇవన్నీ చేయించుకుంటున్నారు. సామాన్య ప్రజీనక ప్రజానీకాన్ని తీసుకుంటే ఇవన్నీ అఫోర్డబిలిటీ తక్కువ ఉంటుంది చేయించుకోవటానికి. ముందు తెలియదు అసలు. మనం ఫోకస్డ్గా దాని మీద చెప్పట్లేదు, ప్రచారాలు చేయట్లేదు. సో ఒకప్పుడు మనం పోలియో నివారణకి ఎలా అయితే పెద్ద ఎత్తున ప్రచారం చేసామో వీటికి కూడా అలాగే ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. Cervical cancer, breast cancer.
అమ్మ ఇంకొకటి చెప్పండి. ఆహ్, ముఖ్యంగా మీరే అన్నారు. కాకపోతే మనం హైదరాబాద్ వరకు చూసుకుంటే ఆహ్, హైదరాబాద్‌లో కేసెస్ ఎక్కువున్నాయి కాబట్టి, స్టేట్ telangana ప్రకారం హైయెస్ట్ ఉంది కాబట్టి, హైదరాబాద్‌లో ఎడ్యుకేటెడ్ ఉంటారు కాబట్టి నాకు తెలిసి అఫోర్డబుల్ పొజిషన్‌లోనే ఉంటారు. ఆహ్, మనందరికీ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వుమెన్‌కి చాలా డేంజరస్ డిసీజ్ అని తెలుసు. వస్తే బీపీలు, షుగర్‌లు అన్ని చేయించుకుంటాం. అఫ్‌కోర్స్ వాటి గురించి ఎవరు కూడా మీరన్నట్లు ప్రచారం చేయరు. బీపీ, షుగర్ ఇవి చెక్ చేయించాలి. ఈవెన్ క్యాన్సర్ కూడా డౌట్స్ వేరే చోట, వేరే ప్లేస్‌లో ట్యూమర్స్ వచ్చినా సరే కొంచెం అలర్ట్ అవుతారు. ఎందుకు దీన్ని కొంత ఇగ్నోరెన్స్ కనిపిస్తా ఉంది? చదువుకున్న వాళ్ళు, మిగిలిన విషయాల పట్ల హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉన్నవాళ్ళు కూడా ఓన్లీ ఈ విషయంలో ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారనుకుంటున్నారు?
హెల్త్ హెల్త్ విషయంలో మిగతా వాటి మిగతా వాటిలో కాదు కాదు మిగతా వాటిల్లో ఉన్నంత ఆసక్తి లేదా శ్రద్ధ తమ ఆరోగ్యం గురించి ఉండవలసిన స్థాయిలో ఉంటలా.
అంటే దాన్ని ఎఫెక్ట్‌ని తక్కువ అంచనా ఏస్తున్నారా? హ్మ్.
ప్రివెంటివ్గా ప్రివెంటివ్ మెడిసిన్ నుంచి ప్రచారం చేసి దాన్ని నివారించడానికి ప్రయత్నం చేయాలి. ఒకటి awareness creation, early diagnosis and treatment, ఇవి చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్. అమ్మ ఇంకొకటి ఎవరైనా వుమెన్ ఆహ్, కొంచెం ఆహ్, పూర్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉన్నవాళ్ళు గాని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అఫోర్డ్ చేయలేని వాళ్ళకి గవర్నమెంట్ గాని, లేకపోతే ప్రభుత్వ పథకాల్లో గాని ఇలా టెస్టులు చేయించుకోవడానికి ట్రీట్మెంట్ బ్రెస్ట్ క్యాన్సర్ వరకు ఏమన్నా అవకాశాలు అట్లాంటివి ఉన్నాయమ్మా?
ఇప్పుడు మనకి బోల్డ్ వేరే వేరే స్థాయిల్లో మనకి హెల్త్ కేర్ సిస్టమ్ ఉంది కదా. ప్రైమరీ హెల్త్ కేర్లో స్థాయిలో విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తే బాగుంటుందమ్మా. వాళ్ళ దగ్గరికి మరి గ్రామీణ ప్రాంతాల వాళ్ళందరూ వస్తారు. ఇప్పుడు మనకి ఇక్కడ అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయో లేవో నాకు తెలియదు. అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయా ఇక్కడ హైదరాబాద్లో?
ఆ! నాకు ఈవెన్ నాకు కూడా అవేర్‌నెస్ లేదమ్మా.
ఉన్- ఆ, అది అంటే మా కా కాకినాడలో ఉండే మాకు.
డాక్టర్‌ని నాకు కూడా లేదు.
నేను మేము ఒక అర్బన్ హెల్త్ సెంటర్ని మానిటర్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము చొరవ తీసుకుని పెట్టేవాళ్ళం. సో ఆ విధమైనటువంటి ప్రచారం చేస్తే, ఎక్కడైతే పేద ప్రజలు వస్తారో అక్కడ ప్రచారం కనుక చేస్తే బాగా సంపన్నులకు ఎలాగో అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇక అప్పుడు కూడా వాళ్ళు దాన్ని ఉపయోగించుకోలేదు లేదా తెలుసుకోలేదంటే అది వేరే సంగతి. కానీ ఆ అవకాశం లేనటువంటి వాళ్ళకి తెలిసి తెలియజెప్పేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున జరగాలి ప్రభుత్వ పరంగాను. అలాగే మీడియా పాత్ర కూడా చాలా ఉంది. దీనికి కొంత కేటాయిస్తే ఇలాంటి వాటికి అవసరమైన వాటికి బాగుంటుంది.
ఇంకొకటమ్మా, ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఆఫ్టర్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందమ్మా వుమెన్ మీద? అందరూ ట్రీట్‌మెంట్ వరకు మా
ఆఫ్టర్ ఎఫెక్ట్ అంటే ఇప్పుడు ఏ ఏ ఏ స్టేజ్లో దాన్ని డయాగ్నోస్ చేశారు, ఏ ట్రీట్మెంట్స్ ఇచ్చారు, దాన్ని బట్టి కూడా కొంత ఉంటుంది.
హ్మ్.
సపోజ్ వన్ అండ్ టూ స్టేజ్ల్లో కనుక చేసి సర్జరీ చేసి, లేదా తర్వాత మళ్ళీ రేడియోథెరపీ are chemotherapy చేసి పూర్తిగా క్యాన్సర్ కణాలను నిర్మూలిస్తే దాదాపుగా ఆరోగ్యంగాను ఉత్పత్తిదాయకంగాను ఉంటున్నారు. చాలా వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా కొంత పెరుగుతుంది. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే థర్డ్ ఆర్ ఫోర్త్ స్టేజ్లో, అంటే ఇతర అవయవాలకి పాకిన స్టేజ్లో కనుక తెలుసుకుంటే, డయాగ్నోస్ చేస్తే, ట్రీట్మెంట్స్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు తర్వాత ఉత్పత్తిదాయకంగా ఆరోగ్యంగా జీవించేటువంటి పరిస్థితి తక్కువ ఉంటుంది.
అమ్మ ఇంకొకటి, ఒకవేళ వాళ్ళు సెల్ఫ్ డయాగ్నోస్ చేయలేదు, పట్టించుకోలేదు కంతులున్నా అనుకుంటే, అదర్ దాన్ ట్యూమర్ బిల్డింగ్ కాకుండా ఇంకెటువంటి సింప్టమ్స్ చూడొచ్చు?
సిమ్టమ్స్ అవేనమ్మా, ఒక గడ్డలాగా ఉండొచ్చు, తగులు చేతికి తగులుతుంది, అప్పుడు అనుమానం రావచ్చు.
హ్మ్. హ్మ్. అది కాకుండా ఇంకేమన్నా?
లేదా బ్రెస్ట్ మొన నుంచి, రొమ్ము మొన నుంచి డిశ్చార్జ్ ఏమైనా వస్తే, లేదా అపియరెన్స్ ఒక్కోసారి మనం రొమ్ము మొన లోపలికి వెళ్ళిపోవటం, చర్మము ఎర్రబడి గగ్గులు గగ్గులుగా అంటే డింప్ డింపుల్స్ పట్టము, నారింజ తొక్కు ఉంటుంది చూసారా, అలా ఆ అపియరెన్స్ ఒకటి ఉంటుంది ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఏదో ఒక మార్పు తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. పెయిన్ ఉంటుందమ్మా?
దాన్ని బట్టి కూడా మనం అమ్మ పెయిన్ రేర్గా ఒక పెయిన్ యూజువల్గా తక్కువ ఉంటుంది, బట్ ఒక్కోసారి ఉండొచ్చు.
పెయిన్ ఉంటుందా? ఉండొచ్చు.
అది the the symptom అంటానికి వీల్లేదు.
హ్మ్.
సో ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు తల చూసుకున్నప్పుడు, తడుముకున్నప్పుడు తెలుస్తుంది. సో అలాంటివి ఏమన్నా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. టెస్ట్లు అవన్నీ కనపడక ముందే అసలు స్క్రీనింగ్ చేయించుకోవాలి.
ఓకే.
స్క్రీనింగ్ సరే, అదే అది అవ్వకుండా ఓన్లీ ఇలా చూసుకున్నప్పుడు తెలిస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవసరమైనటువంటి ట్రీట్మెంట్స్ తొలి దశలో కనుక చేయించుకుంటే బాగుంటుంది.
అమ్మ thank you so much. ఫైనల్‌గా మీరు ఫెడరల్ తెలంగాణ ద్వారా మహిళలకు, ముఖ్యంగా నా తెలంగాణ, హైదరాబాద్ మహిళలకు ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. దాంతో కన్క్లూడ్ చేద్దాం.
అన్నిటికన్నా ముఖ్యం స్త్రీలు చూసుకోవాల్సింది వాళ్ళ ఆరోగ్యం గురించి అమ్మ. ఎంత బిజీగా ఉన్నప్పటికి కూడా ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికి కూడా తప్పనిసరిగా తన ఆరోగ్యం గురించి పట్టించుకోవాలి. అవసరమైనటువంటి జాగ్రత్తలు జీవనశైలి పరంగా తీసుకోవాలి. అలాగే అవసరమైనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెంటనే తొలి దశలో చూపించుకుని అవసరమైన ట్రీట్మెంట్, భయాలు లేకుండా, ముఖ్యం భయం ఆపుతుంది. ఆ భయం లేకుండా తగినటువంటి ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే తర్వాత జీవితం కొంతవరకు మెరుగ్గా ఉంటుంది, ఆరోగ్యంగా జీవించగలుగుతారు.
అవును. Thank you. Thank you so much Vijayalakshmi గారు. మొత్తం మీద బ్రెస్ట్ క్యాన్సర్ మీద ఫుల్ డీటెయిల్డ్‌గా మీరు ఇంత చక్కటి డిస్కషన్ చేసినందుకు. ఇంతటితో ఇంటర్వ్యూ.